ప్రతి ఒక్కరికి కూడా భారతదేశంలో ఇల్లు లేని వాళ్ళు అంటూ ఉండకూడదు అనే ఉద్దేశంతో అందరికీ ఇల్లు అంటే హౌసింగ్ ఫర్ ఆల్ అనే స్కీము ప్రొవైడ్ చేయడం జరిగింది. 2017వ సంవత్సరంలో ఢిల్లీలో అనౌన్స్మెంట్ చేశారు. ఆ అనౌన్స్మెంట్ చేసే ముందు నేను కూడా ఆ మీటింగ్కి వెళ్ళటం జరిగింది. అంటే నేను 2014 నుంచి 19 వరకు ఎమ్మెల్యేగా పనిచేశాను. ఆ సమయంలో మీటింగ్ పిలిస్తే నేను కూడా వెళ్ళాను. ప్రధానమంత్రి గారు అందరికీ ఇల్లు ఇస్తామని చెప్తే అసలు ఇది ఎట్లా సాధ్యమా అని చెప్పి నాకు కూడా అనిపించిన మాట వాస్తవం. కానీ ప్రధానమంత్రి గారు అన్ని రాష్ట్రాలకి కూడా ఏ ఏ రాష్ట్రంలో ఎంతమందికి ఇల్లు కావాలి అని చెప్పి ఆ స్టేట్ గవర్నమెంట్స్ని అడిగిన పిదప అప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉండేవారు. వారు ఆంధ్ర రాష్ట్రంలో విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి సుమారు 5,08,000 హౌసెస్, సుమారు ఒక 1000 అటు ఇటు ఉండొచ్చు, 5,08,000, 5,10,000 ఇల్లు మాకు కావాలి అని చెప్పిన పిదప ఫస్ట్ ఫేజ్లో 1,96,000 ఇళ్ళు ఆనాటి మంత్రివర్యులు వెంకయ్య నాయుడు గారు శాంక్షన్ చేశారు. ఆ శాంక్షన్ చేసినప్పుడు, అనౌన్స్మెంట్ చేసినప్పుడు కూడా నేను ఆయన పక్కనే ఉన్నాను. సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కూడా ఆ ఒక్క దెబ్బతోటి ఎప్పుడైతే క్యాన్సిల్ చేశారో దాంతో సర్వనాశనం అయిపోయింది. దాంట్లో నేను ఒకటి బాధితుడిని. 25 కోట్ల రూపాయల నుంచి సౌత్ కొరియా నుంచి 60 కంటైనర్లో మేము మెటీరియల్ తీసుకురావటం జరిగింది. ఏం చేతంటే మేము అగనంపూడి, రాతి చెరువు, సత్యనారాయణపురం ఈ 3 చోట్ల మేము పనిచేశాము. ఏదైతే ఏపీ టిడ్కో హౌసింగ్ టెండర్స్ వేసి ఈ రాష్ట్రంలో అందరికంటే తక్కువ రేటు మాదే, మైనస్ టెండర్ మాది వేసి మేమైతే పనులు కంప్లీట్ చేసాం, అది వేరే విషయం. కానీ మిగిలిన వాళ్ళు ఎప్పుడైతే క్యాన్సిల్ చేశారో డబ్బులు ఇవ్వమని చెప్పారు. టెండర్స్ క్యాన్సిల్, ఏదైతే 25% పనులు చేశారో వాళ్ళకి మేము డబ్బులు ఇవ్వము, మీరు చేస్తే చేసుకోండి అని చెప్పారు. డబ్బులు ఇవ్వకుండా ఎట్లా చేస్తారు? క్యాన్సిల్ అయిపోయింది, సగం చంపేశారు. ఇంకా మిగిలిన డబ్బులు ఇవ్వకుండా పని చేయటం అంటే జరిగేది కాదు.
ఓకే ఓకే, ట్రై జంక్షన్ ఉన్నారు కదా, నేను చెప్పింది ట్రై జంక్షనే. ట్రై జంక్షన్లో మొత్తం ఇల్లు ట్రై జంక్షన్లో 2544. ఒక కంపెనీ వాళ్ళు 1248 ఇళ్ళు కట్టారు. ఇంకొక కంపెనీ 1296 ఇళ్ళు కట్టాలి, కానీ ఫౌండేషన్లు కూడా వేయలేదు. ఇప్పుడు మీకు అలాట్ చేసిన ఈ ఒక కంపెనీ కట్టిన దాంట్లో అయితే దాంట్లో నెంబర్స్ ఉన్నాయి. నాకు రోజు గుర్తు రావడం గురించి ఇక్కడ పేపర్ మీద స్టిక్కర్ అంటించుకుని నేను చూస్తూ ఉంటాను. ఇక్కడ ఉంటుంది, మా ఆఫీస్లో ఉంటుంది, ఎందుకంటే నాకు గుర్తు రావాలి. సో రండి. సో ఇది కాంట్రాక్టర్స్ తప్పు కాదు, కాంట్రాక్టర్స్ని నాశనం చేసేసింది జగన్మోహన్ రెడ్డి. అట్లాగే బెనిఫిషరీస్ని కూడా నాశనం చేసేసింది జగన్మోహన్ రెడ్డి. సరే, అయిపోయింది. 5 సంవత్సరాలు ఎవరైతే సొంత డబ్బులతోటి పని చేశారో పని చేశాక ఇస్తామన్నారు, ఇవ్వలేదు. కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ప్రజలు అర్థం చేసుకుని మళ్ళీ కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసినందుకు అందరికీ కూడా మరి ఒక్కసారి మీకు ధన్యవాదములు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం వచ్చి నెల రోజులు, సంవత్సరం దాటిపోయింది, 14 నెలలు 15 నెలలు అవుతుంది. కానీ దురదృష్టవశాత్తు దాన్ని ముందుకు తీసుకుని వెళ్ళటానికి ఆర్థికపరమైన ఇబ్బందులు వచ్చేసినాయి. ఒక పక్కన బ్యాంక్ లోన్స్ శాంక్షన్ అయిపోయి లబ్ధిదారులకి డబ్బులు 3,500 రూపాయలు ప్రతి నెల కట్టే పరిస్థితి ఉంటే, నేనే క్రిందసారి అసెంబ్లీలో గొడవ పెట్టి హౌసెస్కి డబ్బులు కట్టి బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకుని బ్యాంకులకి ఈఎంఐలు కడుతూ సంవత్సరాల తరబడి ఇల్లు గురించి వెయిట్ చేస్తూ ఉంటున్న బాధితులు. ఏదైతే ప్రధానమంత్రి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలి అని చెప్పి ఆయన పెట్టిన స్కీమ్ని రకరకాల కారణాలతోటి తూట్లు పొడి చేసి వీళ్ళని ఇబ్బంది పెట్టిన, పాత ప్రభుత్వం ఇబ్బంది పెట్టిన బాధితులు ఇప్పుడు కొత్త ప్రభుత్వాన్ని న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో వీరందరూ వచ్చి మాట్లాడటానికి రావటం జరిగింది. మీరందరూ చూస్తే 18వ తారీఖున నాది 6వ క్వశ్చన్, అంటే రాష్ట్రంలో జరుగుతున్న ఇబ్బందులు ఏమున్నాయనేది ఎమ్మెల్యేస్ ఒక క్వశ్చన్ ఇవ్వచ్చు. అందరికీ క్వశ్చన్లు వచ్చేస్తాయని మేము చెప్పలేము. రోజుకి 10 క్వశ్చన్లు ఉంటాయి. 10 క్వశ్చన్లో మనము అడిగినప్పుడు ప్రభుత్వము దానికి జవాబు ఇవ్వాలి. నేను అడిగిన క్వశ్చన్కి ఆరో క్వశ్చన్ అంటే 9 గంటలకి స్టార్ట్ అవుతుంది. సుమారు 10, 10:30కి 10 గంటల కల్లా ఈ క్వశ్చన్ వస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. మీరు కూడా చూడొచ్చు జరుగుతున్నది ఏంటని. కాబట్టి ప్రభుత్వము ఏ విధమైన రిప్లై వస్తుంది అనేది కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఏపీ టిడ్కో లబ్ధిదారుల దగ్గర 2017లోనే డబ్బులు కట్టించుకుని వారు బ్యాంకుకి ఈఎంఐలు కూడా కడుతూ ఇల్లు ఇంకా నిర్మాణంలో ఉన్న విషయం వాస్తవమేనా? అంటే ఇల్లు లేవురా బాబు అని చెప్పడం. వారికి ఎప్పుడు లోపల ఇల్లు ఇస్తారు? సో వాళ్ళు చెప్పబోయేది ఏంటి అనేది మీకు ముందే చెప్పాను. తప్పనిసరిగా అది అయ్యేటట్టు నేను పూర్తి బాధ్యత తీసుకుని మీ తరపున మళ్ళీ మాట్లాడతాము వాళ్ళతోటి. డబ్బులు కావాలా మనకి? ఇల్లే కావాలి, తెలుసు, నాకు తెలుసు. డబ్బులు కావాలంటే మీకు ఇప్పటివరకు వాళ్ళు కట్టిన వడ్డీలకే ఇంకా మీరు తిరిగి ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా మార్చి ఎండింగ్కి అంటే ఏప్రిల్కి మనకి ఇల్లు వస్తుంది అని చెప్పి భావించవలసిన అవసరం ఉంది. ఒక ఏప్రిల్ కాకపోతే ఒక నెల రోజులు అటు ఇటులో వస్తుంది. ఏదైతే ఇల్లు కట్టేసి ఉన్నాయో ఇంకా కొత్తగా కట్టే పరిస్థితి లేదు. ఏదైతే పెండింగ్ ఉన్నాయో వాళ్ళకి ఏ విధంగా చేయాలో అనేది నేను మళ్ళీ అసెంబ్లీలో మాట్లాడి మీకు న్యాయం చేసేటట్టు నేను పూర్తి ప్రయత్నం చేస్తాను. నా పైన నమ్మకం ఉంచండి.
అది నాకు ఉంది. ఎందుకంటే మార్చిలో ఆయన వేసిన ప్రశ్న మీదే NARAYANA గారు మంత్రి గారు లేచి సమాధానం చెప్పవలసి, అది దృష్టిలో ఉంది నాకు. ఎప్పుడైతే కబురు వచ్చిందో వెంటనే చెప్పాను, మనం వెంటనే కలుస్తున్నాం, ఈ సమావేశం ముందే కలుస్తాం, ఒక్కలే కాదు నలుగురు ఎమ్మెల్యేలను కూడా కలుస్తాం, ఈ దీంట్లో భాగస్వాములను నలుగురు కలుస్తాం. దాని గురించి ఈ రోజున ప్రత్యేకంగా పిలుపు రాగానే నా ముందు మాట్లాడారు. పిలుపు రాగానే మనం అందరం కూడా వచ్చి కుమారరాజు గారిని కలిసాం. వేదికను అలంకరించినటువంటి బీజేపీ నాయకులందరూ కూడా మాకు సిద్ధాంతపరంగా తేడాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా నిర్మాణం విషయంలో ఆయనకంతైతే రాజకీయాల మీద పక్కన పెట్టి పేద ప్రజల మీద పట్ల పనిచేసేటటువంటి మనసు, గుణం అన్నీ ఉన్నాయి కాబట్టి, ఆయన ప్రజల మనిషి కాబట్టి ప్రజల మనిషికే మేము కూడా సిద్ధాంతాలను నేను పక్కన పెడతాం. మేము చేసేటువంటి నిర్మాణ పనుల మీద, పేదవాడికి పనిచేసే విధానాల మీద మేము కలిసి పనిచేస్తామని చెప్పేసి నేను దీనికి సంబంధించి మా జిల్లా సెక్రటరీ అయినటువంటి రహిమాన్ గారు, మా ఇన్ఛార్జ్ అయినటువంటి పైడిరాజు గారు, అలాగే వనజాక్షి గారు, నాగభూషణు, అట్లాగే మన చంద్రశేఖర్, వీళ్ళందరూ కూడా మా తరఫున కూడా వచ్చి ఉన్నాం. ఇక్కడ ఏంటంటే అందరికీ ఆశ్చర్యం వేసింది నేను ఇక్కడికి వస్తున్నానంటే. మా అందరు టీడీపీ వాళ్ళు కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు, ఏంటి బీజేపీ దగ్గరికి వెళ్తున్నారు ఏంటి? ఆయన బీజేపీ మనిషి కాదంటే ఆయన మనుషులు పనిచేసినటువంటి పేద వర్గానికి సంబంధించిన మనిషి, ఆయన దగ్గరికి మేము పోతామండి అని చెప్పాను. అయితే ఇక్కడ నేను ఆయన మన విష్ణుకుమార్ రాజు గారు ప్రజల మనిషిని మనకి ఇప్పుడు కాదు, ఆయన పని చేస్తున్నారు, దాంట్లో ఆయన పని చేస్తున్నారు, దాని కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి, దాని కష్ట సుఖాలు తెలిసిన మనిషి. అందుకని ఆయన సబ్జెక్టులోకి నేను వెళ్ళట్లే. 2000 సెంట్రల్ గవర్నమెంటు బీజేపీ ప్రభుత్వం ఏ లక్ష్యంతో అయితే నెరవేర్చాలనేటువంటి పేద సమాజ వర్గాన్ని చేయాలనేటువంటి దాన్ని చెప్పారో అది ఇక్కడ నెరవేరలేదనేటువంటిది మనకి అర్థమైంది. ఎందుకంటే ఆ కాన్సెప్ట్ చాలా మంచి కాన్సెప్ట్, దేశంలోనే మంచి కాన్సెప్ట్ అనేటువంటి బిల్డింగ్ ఇది. అది అసెంబ్లీలో కూడా మాట్లాడారు, మార్చి నెలలోనూ మన ఎమ్మెల్యే గారు మాట్లాడారు. దాన్ని NARAYANA గారు క్వశ్చన్ వేశారు. ఏదైతే 2017-18 లాటరీ ద్వారా ఎలక్ట్ అయ్యారో, మీకు చెప్పలేని విషయాలు, 2017-18 ఎలక్ట్ అయ్యారు వాళ్ళందరినీ కూడా 7,02,000 మంది టోటల్ కేంద్రంలో సెలెక్ట్ చేసింది. అది టీడీపీ ప్రభుత్వం రాబడి కల్లా 5,80,000కు వచ్చింది. పోనీ అదేనా వచ్చిందంటే అప్రూవ్ చేసింది 5,80,000 అయితే పునాదులు వేసింది 4,80,800 ఇల్లు. మళ్ళీ తగ్గిపోయింది అక్కడికి. లాస్ట్కి రాబడి కల్లా 2,62,000. ఈ 2,62,000కైనా ఇల్లు ఇచ్చారా అంటే అందరి దగ్గర డబ్బులు కట్టించుకున్నారు సార్. 1,00,000 రూపాయలు కట్టారు, 50,000 కట్టారు, తిరిగి 1,00,000 రూపాయలు 50,000 తిరిగి ఇచ్చేస్తానని చెప్పారు. 50,000 తిరిగి 25,000 ఇచ్చేస్తానని చెప్పారు. ఆ డబ్బులు ఈ రోజు వరకు రాలే. దాంతోపాటు ఇంకోటి ఏం చేశారు, ఇది ముఖ్యమైన ఘటన, ఇది చెప్పాలనే నేను 2023-24లో 22 నుంచి ప్రారంభించాను అధికారం రాగానే వైసీపీ ప్రభుత్వం నవరత్నాల పేరుతో దాదాపు 50% 60% తొలగించారు. అంటే ఒరిజినల్గా డ్రా పెట్టి లాటరీలో పెట్టి తీసినటువంటి వాళ్ళు 1,00,000 మంది ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా వైసీపీ ప్రభుత్వంలో అందులో దూరువారు. అందులో వాళ్ళు పేదవాళ్ళే, వీళ్ళు పేదవాళ్ళే. అది ఎందుకు అంత వివక్ష వచ్చింది? అది మద్రాసులో రాదు, మన దగ్గర వచ్చింది దరిద్రం. ఏ ప్రభుత్వం మారినామండి, ప్రభుత్వం మారండి, పేదవాడి పట్ల పట్టుకోకూడదు. ఇక్కడ జరిగింది అది. పోనీ వాళ్ళకే ఇచ్చే పనులే వాళ్ళకైనా పేదవాళ్ళకైనా ఇచ్చారనుకుంటే దళారులు వచ్చారు. మీకు అది అసెంబ్లీలో మాట్లాడాలి నా అభిప్రాయం. 2023లో కార్పొరేటర్ల పేరుతోటి వైసీపీ వాళ్ళు ఒక్కొక్కరు 100 ఇళ్ళు, 2 ఇళ్ళు ఈరోజు బజార్లో అమ్ముకుంటున్నారు. దాని మీద మీరే మాట్లాడారు, NARAYANA గారితో మిగతా ఎమ్మెల్యేలు కూడా మాట్లాడారు. దీని మీద దర్యాప్తు జరగాలి, విచారణ జరగాలి. నేను కూడా కలెక్టర్ గారికి దాదాపు 10 వినతి పత్రాలు ఇచ్చుంటాను, పీడీ గారికి కూడా ఇచ్చుంటాను. దీనికి జిఎంసీ వారు పీడీ గారు అక్కడ ఉన్నటువంటి ఆర్పీలతోటి పాపం చిన్న వాళ్ళు అవుట్సోర్సింగ్ వర్క్ చేసిన వాళ్ళు, వాళ్ళు నేరస్తులు చేసి పెద్దవారు బాగానే ఉన్నాడు, అసలు దొంగతనం చేయించినోడు బాగానే ఉన్నాడు, కింద ఉన్నటువంటి వాళ్ళ మీద రుద్ది బెనామీలు పెట్టి ఒకరు ఒకరికి మరి చూస్తే 6 నంబర్ లాగా 6 నంబర్లు ఇచ్చితే ఇప్పుడు ఉద్యోగులు స్టీల్ ప్లాంట్లో మన పల్లా శ్రీని గారు చెప్పినట్టు ఉద్యోగం చేసినవాడు 6 నంబర్ ఇచ్చి కొనుక్కున్నవాడు, ఉద్యోగం అసలు భూములు పోయినాడు, బయట ఉద్యోగం లేకుండా ఉన్నాడు, డైలీ ఉద్యోగాలు. అలాగే వీళ్ళు కూడా కొనుక్కున్న వ్యక్తులకు పోటీగా బినామీలు వచ్చి అక్కడ వీళ్ళ మీద పత్తనం చేస్తూ ఉంటారు. అందుకని దాని మీద వెరిఫికేషన్ పెట్టమని చెప్తాం, ఆ దళారతనం పోవాలని చెప్తాం, నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పుడు మీరు ఏదైతే రుణమాఫీ గురించి మాట్లాడారో జీవో నంబర్ 39 39 మీరు మాట్లాడిన తర్వాత జీవో నంబర్ 39 వచ్చింది. NARAYANA గారు అసెంబ్లీలో ప్రకటన చేశారు. దాని మీద మనం కాదు, స్పీకర్ గారు రాజు గారు అడిగారు, మీరు ఎలాగండి NARAYANA గారు ఈ ఇల్లు ఇచ్చేస్తారు, ఎలాగే వీళ్ళందరూ డబ్బుల మీద బ్యాంకు వాళ్ళు వెళ్ళి ఒత్తిడి చేస్తున్నారు, నోటీసులు ఇచ్చేస్తున్నారు, జప్తు చేస్తున్నారు, ఇది ఎలాగండి సాధ్యం అవుతుంది, ఇది ఈ మతలబు ఏంటని అడిగారు స్పీకర్ గారు. మీరందరూ ఉన్నారు అక్కడ, మీ సమక్షంలో అడిగారు. NARAYANA గారు అన్నారు, ఇదంతా ఆ జోలికి పోవాలంటే అది ఎంత కింద మీద తక్కువ అంత ఉంది, మేము మాత్రం లబ్ధిదారులకు గ్యారంటీ ఇస్తాం, గ్యారంటీ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పారు. నేను ఇప్పుడు చెప్పదలుచుకుంది రాష్ట్ర ప్రభుత్వం జవాబుదారితనానికి ఇక్కడికి వీళ్ళు నోటీసులు ఇచ్చి నిన్న ఈ 4 రోజులు కూడా ఆస్తుల మీద జప్తు చేస్తామంటున్నారు. మనకి 138 కోట్ల రూపాయలు మీరు మాట్లాడిన తర్వాత జీవో నంబర్ 39 పెట్టి రుణాలు ఇవ్వమని తెలుసుకోవచ్చు. మీ జిల్లాకి ఎంత వచ్చేది తెలుసా అండి? 21 కోటి 800 వచ్చింది. అంటే ఇస్తానన్న డబ్బు కూడా ఇవ్వలేదు.
దాంట్లోనూ ఒక్కొక్కరికి 10,000, 20,000 రూపాయలు, 30,000 రూపాయలు వచ్చాయి. వీళ్ళ దగ్గర కట్ అయింది ఈ రోజు వరకు చక్కెర వడ్డీలతో 80,000, 90,000 అయ్యింది. వీళ్ళకి ఈఎంఐ 2,200 రూపాయలు కట్టవలసిన ఈఎంఐ ఈ రోజు 4,500 రూపాయలు 20 సంవత్సరాల వరకు ఈఎంఐ కట్టాలి. అంటే వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ పెరిగి ఒక భాగం ఏంటంటే, ఒక భాగం ఈఎంఐ పెరగటం, రెండో భాగం ఏంటంటే నేరస్తులు అవ్వటం, దొంగలు అవ్వటం. ఈ దేశంలో దొంగలు ఎవడైనా ఉన్నాడు, డబ్బులు కట్టినటువంటి బాకీ ఎక్కొట్టాడు ఎవడనంటే టిడ్కో ఇల్లు సిబిల్ కోడ్ లేకుండా ఉన్నవారు వీళ్ళే. వీళ్ళందరూ దొంగలు ప్రభుత్వ దృష్టి. దీన్ని మాఫీ చేయవాలి, దీన్ని మాఫీ చేయవలసి మీరాడు పెద్దవారు దీన్ని చేయగలరు అనేటువంటిది మీ దృష్టికి పెడతాను. అందువల్ల దీనికి 4,500 రూపాయలు పెరిగింది. దీన్ని మాఫీ చేసేటటువంటి అసెంబ్లీలో ప్రకటించారు కాబట్టి, అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు కాబట్టి దాన్ని రద్దు చేసే వరకు మీరు నిద్రపోరనేటువంటి దృష్టితోటే మీ దగ్గరకు వచ్చి దీన్ని మాఫీ చేస్తారు. రెండోది ఏంటంటే బ్యాంకు వారు కూడా పీడీ గారిని వెళ్ళి ఓ లెటర్ ఇవ్వనండి, వీళ్ళ మీదకి వెళ్ళి నోటీస్ ఎటువంటి చెల్లదు, ఇవ్వకూడదని కలెక్టర్ గారు పీడీ గారు ఇమీడియట్లీగా లెటర్ ఇచ్చినట్టయితే వాళ్ళు వీళ్ళు జోలికి రారు, వాళ్ళేదో రాష్ట్ర ప్రభుత్వం మీద వసూలు చేసుకుంటారు. రెండో అంశం మంచినీళ్ళు. రెండో అంశం ఏంటంటే మంచినీళ్ళు. మంచినీళ్ళు సంబంధించి మనకి ట్రై జంక్షను, అలాగే దువ్వాడ, తాళారువానపాలెం సంబంధించి, ఎందుకంటే ఈ సబ్జెక్టులు అన్నిటి మీద కూడా మన ఎమ్మెల్యే గారికి మంచి అవగాహన ఉంది, మిగతా ఎమ్మెల్యేలకు ఎవరికి లేదు. ఎందుకంటే ఆ ప్రాసెస్లో కింద నుండి పనిచేసే వ్యక్తి కాబట్టి మొత్తం అంతా అవగాహన ఉంది. ఆ ట్రై జంక్షన్లో 8 సంవత్సరాలు అయిందండి వీళ్ళకి ఇల్లు ఇచ్చి, ఈ రోజు వరకు కూడా నోటు పెట్టలేదు, దాని మీద ఎస్టిమేషన్ వేయలేదు. జనవరిలో మేము మా ఉద్యమం ప్రారంభమైన తర్వాత, మా ఒత్తిడి అయిన తర్వాత మీ ఇంట్లో దిగిపోతాం, ఇంట్లో దిగిపోయి అల్లరి చేసిన తర్వాత వాళ్ళు ఎస్టిమేషన్ ఇప్పుడు జనవరిలో పెట్టారు. అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో కదిలింది. దానికి సంబంధించి ఏదైతే పెనుగాడిలోనూ సూదుకొండలో ఉన్నటువంటి వాటర్ ఇక్కడ తాగడానికి 6,80,00,000 అవుతుంది. దాని ఎస్టిమేషన్ 6,80,00,000 అవుతున్నప్పుడు అమృత సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ నుంచి 130 కోట్లు, 1,30,00,000 ఇవ్వమని, అలాగే జిఎంసి వారు ఈ అభివృద్ధికి సంబంధించి దీనికి సంబంధించి నోటు సంబంధించి జనరల్ ఫండ్ నుంచి వాళ్ళు 5,50,00,000 ఇస్తానని చెప్పేసి ప్రామిస్ చేశారు. ఆల్రెడీ దాన్ని అప్రూవల్ అయిపోయింది. దాన్ని త్వరగా ఈఈ గారితో మాట్లాడి, మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడి ఆ నీరు యొక్క పని తక్షణమే ప్రారంభించాలి. అది పెద్ద ఆటంకం. పనులు ఒక పక్క నుంచి చేసేటటువంటి ఒక పక్క ప్రాబ్లం అయితే, రెండో ప్రక్క మంచినీళ్ళు ప్రాబ్లం. మంచినీళ్ళు ప్రాబ్లం వస్తే సమస్య పరిష్కారం అయినట్టే.
కాదు ఒకటి ఇప్పుడు ఓకే, నాకు అర్థమైంది.
అది నా అభిప్రాయం.
ఈ ఏదైతే 6 crores GVMC Amrut funds నుంచి ఇస్తే పని అయిపోతుంది అనే ఉద్దేశంతో చెప్పిన తర్వాత నేనే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి దాన్ని ప్రయత్నం చేస్తున్నాము. అది అయిపోతుంది. మీకు ఏదైతే నేను చెప్పినవన్నీ కూడా మీకు ఇల్లు 31 మార్చ్ అన్నారు, ఏప్రిల్ నెక్స్ట్ ఇయర్కి మీకు వస్తాయనే భావనతోటి మీరు ఉండవలసిన అవసరం ఉంది. మధ్యలో ఏదైనా అప్పుడప్పుడు మాకు వచ్చి గుర్తు చేయండి, ఇంకా ఒత్తిడి పెంచుదాము, పెంచి తప్పనిసరిగా మీకు అందరికీ న్యాయం చేసేటట్టు చేస్తానని చెప్పి తెలియజేస్తాను.
ఇది కూడా నేను నిన్న మొన్న ఇక్కడికి వస్తానన్న సంగతి తెలుసుండి కూడా మేము వెళ్ళి చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే మీ దృష్టికి కూడా ఇది తీసుకెళ్ళమని చెప్పారు. చెప్పిన తర్వాత ఇది కూడా అసెంబ్లీలో మాట్లాడతారని చెప్పారు. ఈ ఫండ్స్ అనేటువంటి వాటర్ అనేది ప్రధాన సమస్య మాకు 6 నెలలు కాదండి, దీపావళి సంక్రాంతికి లోపులోనే ఇస్తా అని చెప్పేసి చైర్మన్ గారు చెప్పారు. ఆ పని కూడా అంతా లేదు, అక్కడ బ్యాలెన్స్ తెలుసు కూడా దువ్వాడ కాలర్ వాళ్ళకి సంబంధించి 5% ఉంది.
ఒక నిమిషం,
దానికి సంబంధించి త్వరగా ఇవ్వడానికి అవకాశం ఉన్నాయి. మిగతా చెప్పు కూడా 6 మాసాలు.
నేను చెప్పేది 6 నెలలు అనేది ఫైనల్ డెడ్ లైన్. అది మధ్యలోనే ఇల్లు ఎప్పటికప్పుడు ప్రతి వారం కూడా శాంక్షన్ చేసేసే పరిస్థితి ఉంది. ఎక్కడైతే ఇల్లు తొందరగా కంప్లీట్ చేసే ఉద్దేశం కూడా ఉంది. నేను 6 నెలలు అనేది ఆఖరికి, అంతేగాని మీకు మధ్యలోనే వచ్చేయచ్చు. ఈ హౌసింగ్ ఏదైతే కట్టేసి ఉన్నాయో వాటర్ సప్లై ఒకటే ఉన్నప్పుడు వాటర్ సప్లై కూడా తొందర 3 నెలల్లోనే ఇచ్చేస్తామని కూడా నాకు కూడా చెప్పారు. 3 నెలలు ఇచ్చేస్తాం. కానీ అవన్నీ మీరు నమ్మవలసిన అవసరం లేదు. మీరు 6 నెలల కానీ మీరు మైండ్లో పెట్టుకుంటే మీరు డబ్బులు కూడా రెడీ చేసుకోండి. ఏదైనా కట్టవలసిన కొత్తగా మళ్ళీ డబ్బులు కట్టవలసింది ఉంటే ఆ డబ్బులు బ్యాంక్ లోన్ లేని వాళ్ళు ఉండి ఇల్లు అలాట్మెంట్ అయిపోయిన వాళ్ళు డబ్బులు కూడా మీరు రెడీ చేసుకోవాల్సిందిగా కోరుతారు. తప్పనిసరిగా మేము చేస్తాము. ఏదైతే మాకు ఇంకా వేరే మీటింగ్ ఉంది, అందుకని అన్నిగా భావించొద్దు. అందరికీ.